ఓం నమః శివాయ. Welcome to Sitasarma Success Mantra. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, మెయిన్ గా శని గ్రహాల వల్ల బాధపడుతున్న వాళ్ళకి, అది ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, లేకపోతే శని ప్రభావం వల్ల చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏదైనా సరే అండి, ఒక పని స్టార్ట్ అయినప్పుడు అది ఎండ్ అనేది అవ్వదన్నమాట. మీరు కన్స్ట్రక్షన్ బిజినెస్ కానీ, లేకపోతే మీరే సొంతంగా ఇల్లు కట్టుకుంటున్నారని కానీ, లేకపోతే ఎప్పుడు చూడు మీ ఇంట్లో వాళ్ళు టెనెంట్స్ అంటే ఖాళీ చేయడం కానీ, ఇబ్బంది పెట్టడం కానీ, ఇలాంటి సమస్యలు కానీ, పెళ్లి త్వరగా అవ్వట్లేదు, నాకు ఈ శనిగ్రహం వల్ల ఎప్పుడు చూడు శని వల్ల నాకు బాధపడుతున్నాను మీకు అనిపించినప్పుడు, లేకపోతే మీకు దశలు ఉంటాయండి, అంతర్దశలు దశలు అనేది ఉంటాయి. శని దశ వచ్చినప్పుడు మీరు ఏం పరిహారాలు చేయాలంటే ఇలాంటివన్నీ చేయాలి. ఏంటంటే చిన్న చిన్న రెమెడీస్ చేయడం వల్ల ఏంటంటే ఎంతో పెద్ద దాని నుంచి మీరు కొంచెం కొంచెం అనమాట రిలీఫ్ అనేది వస్తుంది అనమాట. అంత అప్పుల్లో ఉన్నా నేను తట్టుకోలేకపోతున్నా, చుట్టూరా నాకు అంతా బిగుచుకుపోయింది అని చెప్పి బాధలో ఉన్న వాళ్ళకు కూడా మంచి చక్కటి రెమెడీ ఏంటంటే అండి, శనివారం పూట ఏదైనా ఒక శనివారం రోజు చూడండి, శనివారం రోజున గుడికి వెళ్ళి శనీశ్వరుడి దగ్గర, మన నవగ్రహాల్లో శనీశ్వరుడి దగ్గరికి వెళ్ళి అక్కడ నువ్వుల నూనెతో ఫస్ట్ నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. నువ్వుల నూనెతో దీపారాధన చేసిన తర్వాత మన ఇంట్లోనే అన్నమాట మీరు కిచిడి అనేది చేయాలండి. కిచిడి అని అంటే బియ్యము, మన పెసరపప్పు కానీ కందిపప్పు కానీ ఏదైనా సరే మనం పప్పుతో, అది నార్మల్ గా మనం పప్పు వండుకుంటాం కదండి, అది అట్లా కిచిడి హాఫ్ హాఫ్ పోర్షన్ లో తీసుకొని దాంట్లో కొంచెం మన అన్ని కూరగాయలు వేయండి. అంటే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో కాకపోయినా కొంచెం ప్రసాదం ఎలా పెడతారో అలా కొంచెం క్వాంటిటీ అన్నమాట. అన్ని కూరగాయలు వేయండి, వంకాయ, బెండకాయ, దొండకాయలు అన్ని వేయాలండి. మీ ఇంట్లో దొరికి అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొంచెం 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 వేయండి. వేసి చక్కగా తిరమాత వేసేసి నెయ్యి వేసేసి కొన్ని నువ్వులు కూడా వేయండి, పైన నువ్వులు కూడా వేసేసి చక్కగా చేసేసి అది కొంచెం బౌల్లో తీసుకొని వెళ్ళి పేపర్ ప్లాస్టిక్ బౌల్లో కానీ ఏదైనా సరే, లేకపోతే అక్కడ ఒక పేపర్ దొరికితే అక్కడ కానీ అక్కడ శనికి నైవేద్యం అనేది పెట్టాలన్నమాట. అక్కడ పెట్టేసి కొంచెమేనండి, అలా నైవేద్యం పెట్టేసి అక్కడే వదిలేసారు, మళ్ళీ తీసుకురాకూడదు. అందుకనే కొంచెం క్వాంటిటీయే తీసుకొని వెళ్ళండి. మీరు ఇంట్లో చేసుకున్నా పర్వాలేదు, దానిపైన మటుకు ఇట్లా నువ్వులు చల్లేసి అక్కడ పెట్టేసేయండి. అక్కడ పెట్టి దీపారాధన చేసిన తర్వాత మనం ఈ నైవేద్యం పెట్టేసి అక్కడే పెట్టేసి రండి. కొంతమంది ఏంటనంటే నార్మల్గా కాకులకి అట్లా ప్రదేశాలు కొన్ని కొన్ని ఏరియాస్లో తిరుగుతూ ఉంటాయి కదా, ఈ ప్రసాదం అనేది మీరు అక్కడ కూడా కాకులకు కూడా పెట్టచ్చు అనమాట. సో ఏంటనంటే ఇక్కడిది ఇక్కడ వదిలేసేయండి, కాకులకి సపరేట్ గా కూడా మీరు పెట్టచ్చు. సో ఇలా చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే శనిగ్రహ ప్రభావం నుంచి కొంచెం కొంచెం మీరు రిలీఫ్ అనేది వస్తుంది. మీకు ఎటువంటి అప్పులున్నా సరే ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ఇలాంటివి చిన్న చిన్న రెమెడీస్ అండి, ప్రతి ఒక్కరు కూడా ఆచరించి చూడండి, మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది లైఫ్లో. అట్లనే ఏంటనంటే ఇలా చేయడం వల్ల ఏంటంటే పిల్లల్లో కూడా ఒక మంచి కల్చర్ ట్రెడిషన్స్ అనేవి ఇలా ఉంటాయి మనం చేస్తే గనక అని చెప్పి పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి. మ్యాక్సిమం శనివారాలు అంటే పిల్లలకి హాలిడేస్ ఉంటాయి. సో ఇవన్నీ పిల్లల్ని కూడా తీసుకెళ్ళి చక్కగా చేయించండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sitasarma Success Mantra.